తెలంగాణ ప్రజలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు KOTHAPALLI THIRUPATHI. నేను ఉస్మానియా సిటీ రీసెర్చ్ స్కాలర్, OEJSA చైర్మన్గా పనిచేస్తున్నాను. రేపు మే 13న పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో మన దేశ భవిష్యత్తును నిర్ణయించుకునే రోజు. మన పేద వర్గాలకు అండగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించి రేపు ఢిల్లీ ఎర్రకోట పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, విద్యార్థి నిరుద్యోగులారా, విద్యార్థులారా, మేధావులారా, సబ్బండ తెలంగాణ ప్రజలారా, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక విజ్ఞప్తి చెప్తున్నాను. మీరందరూ చేతి గుర్తుపైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహార్ విద్యార్థి అమరవీరులకు.
నమస్కారం. నేను మీ పులిగంటి వేణుగోపాల్. భారతదేశపు అతిపెద్ద పండగ అయిన ఎలక్షన్, దాంట్లో మీ అత్యంత శక్తివంతమైన మీ ఓటుని ఉపయోగించుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, అచ్చే దినని బూరే దిన్ తెచ్చిన బీజేపీని ప్రాలదోలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై భారత్.